నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. ఆంజనేయ స్వామి కృపాకటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని ప్రత్యేకంగా వేడుకున్నారు ఆలయ కమిటీ చైర్మన్ ఆకుల రామ్మోహన్ రావు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని పెర్కగిద్ద హనుమాన్ ఆలయంలో హనుమాన్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు, చందనాభిషేకం, ఫల పంచామృతాలతో అభిషేకం నిర్వహించిన అనంతరం భక్తులకు తీర్థప్రసాద వితరణ చేశారు. అనంతరం ఆలయంలో హోమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ పూజారి సంతోష్ మాట్లాడుతూ, హనుమంతుడి కృపాకటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని, అన్ని విఘ్నాలను తొలగించే హనుమంతుడి జయంతి వేడుకలను ఆలయంలో నిర్వహించడం చాలా ఆనందకరమని, భక్తులు అధికంగా పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారని, భక్తులకు తీర్థప్రసాద వితరణ చేయడం జరిగిందని అన్నారు. అనంతరం ఆలయంలో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో దాతల సహకారంతో అన్నప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు ఉన్నారు.
ఓం ఆంజనేయాయ స్వాహ, ఓం ఆంజనేయాయ స్వాహ, ఓం ఆంజనేయాయ స్వాహ, ఓం ఆంజనేయాయ స్వాహ, ఆంజనేయాయ స్వాహ, ఓం ఆంజనేయాయ స్వాహ, స్వాహ, ఓం ఆంజనేయాయ స్వాహ, ఓం ఆంజనేయాయ స్వాహ, ఆంజనేయాయ స్వాహ, ఆంజనేయాయ స్వాహ, ఓం ఆంజనేయాయ స్వాహ, ఓం ఆంజనేయాయ స్వాహ, స్వాహ. ఓం ఆంజనేయాయ స్వాహ, ఓం ఆంజనేయాయ స్వాహ, ఓం ఆంజనేయాయ స్వాహ, ఓం ఆంజనేయాయ
దండం పెట్టేసి.
ఓం మనసకామోం సంధ్యాం ప్రభాసాం శ్రియం లోకే దేవదుష్టాముదారా తాం పద్మినీం జన్మహం ప్రపద్యే నమాం ప్రబోధం కామోధాస్యో విశ్వాన్విందేశం పురుషానో స్వాహ. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహ. శ్రీ మహాలక్ష్మ్యాయ నమః. ఓం భూమిర్భూమ్నా ద్యౌర్గుణాంతరిక్షాద్యౌర్గుణాంతరిక్ష యదుత్తరం సదత్తం విచక్రమాణత్రే ధోర్గాయో స్వాహ. శ్రీ మహా
ఓకే, ఓకే, చెప్తా.
హనుమ జయ హనుమ జయ జయ హనుమ. ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ. ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ. ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ. జై బోలో గణేష్ అంజనకే. జై బోలో పెరుమిత హనుమాన్కే. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా సహకరించిన దాతలందరికీ మా పేరు పేరున మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ హోమము దిగ్విజయంగా పూర్తి చేసిన పంతులు గారికి మరియు మా డైరెక్టర్లందరికీ కృతజ్ఞతలు. ఈ కార్యక్రమానికి సహకరించి వారి తరపు నుంచి వారు అందించిన సహకారం దాతలకు అందరికీ జై శ్రీరామ్.
ఇంకోటి చెప్పురన్నా.
ఈ హోమ కార్యక్రమము లోక కళ్యాణార్థం మరియు మన అందరి మీద ఈ దేవుని కృపా కటాక్షాలు ఉండాలని కోరుతూ ఈ హోమం కార్యక్రమం నిర్వహించినాము. దీనికి సహకరించిన అందరికీ నమస్కారం.
ఈరోజు సుల్తానాబాద్ పరిధిలో గల శ్రీ పెరికిత్త ఆంజనేయ స్వామి దేవాలయంలో శ్రీ హనుమాన్ జయంతి సందర్భంగా ఈరోజు ఉదయం 5 గంటల నుంచి వెళ్ళి కార్యక్రమాలు ప్రారంభించబడ్డాయి. ఉదయం 5 గంటలకు పుణ్యాహవాచనం, పంచకలశ అభిషేకం మరియు ఉదయం 9:30 గంటలకు హనుమత్ సహిత శ్రీరామ సహిత హనుమత్ హోమం చేయడం జరిగింది. ఈ దేవాలయానికి భక్తులు కూడా అధిక సంఖ్యలో వచ్చి ఆ స్వామిని దర్శనం చేసుకొని ఆ స్వామి కృపకు పాత్రులైనారు. కనుక వారికి కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్య ప్రసాదించాలని ఆ స్వామిని వేడుకుంటున్నాము. అనేక అనేక మంగళాశాసనములు వారికి.
హనుమంతుడి కృపా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని ప్రత్యేకంగా వేడుకున్నామన్నారు కాంగ్రెస్ నాయకుడు సాయిరి మహేందర్. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మున్సిపాలిటీలోని శాస్త్రినగర్ శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ జయంతోత్సవం సందర్భంగా పలు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఉదయం నుండే ఆలయానికి భక్తుల కోలాహలం మొదలయ్యింది. స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం హోమం నిర్వహించారు. అనంతరం పూర్ణాహుతి చేశారు. మధ్యాహ్నం భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులతో పాటు గ్రామ ప్రజలు, పలువురు నాయకులు పాల్గొన్నారు.
అగ్నిం భూతం వృణీమహే హోతారం విశ్వవేదసం అస్య యజ్ఞస్య సుకృతం స్వాహా. ఓం అగ్నిం భూతం వృణీమహే హోతారం విశ్వవేదసం అస్య యజ్ఞస్య సుకృతం స్వాహా. చంద్రగ్రహ హవనే వినియోగః. ఓం ఆప్యాయస్వ సమేతే విశ్వవస్సోమవృష్ణ్యం భవాభాజస్య సన్నిధే నిధే స్వాహా. అప్సు మే సోమో అబ్రవీదంతర్విశ్వాని భేషజ అగ్నిం చ విశ్వశంభువ స్వాహా. ఓం అప్సు మే సోమో అబ్రవీదంతర్విశ్వాని భేషజ అగ్నిం చ విశ్వశంభువ వాపాశ్చ సర్వభేషజ స్వాహా. ఓం గౌరీ వివాయ సలిలాని.
లోపలికి పోయినావా?
ఎవరికి? జరగాలి మీరు.
सुपादोद्वौ पुरुषः पादोऽस्येहाववात् पुनः ततो विश्वं चक्रामते शासनानशने अभिस्वाहा। ॐ तस्माद् विराजजायत विराजो अधिपुरुषः सुजातो।
హనుమంతుడి కృపాకటాక్షాలు నియోజకవర్గ ప్రజలందరిపై ఉండాలని ప్రత్యేకంగా వేడుకున్నామన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని పెద్దకల్వల, సుల్తానాబాద్ పట్టణంలోని శాస్త్రినగర్, మండలంలోని సుద్దాల గ్రామాల్లో హనుమాన్ జయంతిని పురస్కరించుకొని పలు ఆంజనేయ స్వామి దేవాలయాల్లో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు ఎమ్మెల్యేను శాల్వాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం.
ఇళ్ళకి
చైర్మన్ తప్పద్దా? నువ్వు చైర్మన్ ఇస్తే అట్లనే పట్టుకో, ఇటు గడ్డ తిరుగు. మెల్లగా, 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 మెల్లగా చూడాలి వెనకకు ముందటికంతా. ఒక నిమిషం, సుధీర్.
చప్పట్లు కొట్టరా గట్టిగా అందరూ.
మీరు మా గర్భగుడికి దర్వాజా.
ఒక సంవత్సరం అయింది.
రేచర్ల గోత్రోద్భవస్య.
పంచాయతీలోని ఆంజనేయ స్వామి దేవాలయ విగ్రహ ప్రతిష్ఠ జరిగి ఫస్ట్ వార్షికోత్సవ కార్యక్రమం ఇవాళ మళ్ళీ పెద్ద జయంతి రోజు జరుపుకోవడం చాలా సంతోషం. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి హనుమాన్ భక్తు, మరి ఆ ఆంజనేయ స్వామి దయ వలన ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి, అందరికీ మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి, మంచి ఐశ్వర్యాన్ని ఇచ్చి, ప్రజలందరినీ కూడా కాపాడాలని చెప్పి భగవంతుని ఈ జయంతి సందర్భంగా ఆంజనేయ స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
నానావిధ పరిమళ పుష్పాన్ని సమర్పయామి. ధూపం అగరబత్తులు వెలిగించండి.
నైవేద్యం పెట్టిన.
కమలాయదాక్షం శ్రీ విష్ణుపత్ని భువనైకమాత వధూవరాభ్యాం కరుణా భవంతు సావధాన. లక్ష్మీనారాయణ చింతన శ్రీరామ. కలశాలు తీసుకొని ఇక్కడ పోయండి బియ్యం. సంసారం కరుణానిధి కర్ణయ మార్తాండ వౌజయయౌ కౌసల్యా నిజ గర్భ సంభవమూర్తే జన్మ సాధారణే జాతే శ్రీ రఘునాయక.
కమలాబలాంజలి పుటేయ పద్మరాగాజిత మహామండూక పూర్వజగమన చేతపతవేన నారద విశ్వామిత్ర పరాశరాత్ర వాల్మీకి గౌతమ.
సీతా అరుంధత్య అహల్య బృహస్పతి ధ్రువత్త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం నారాయణ. అయం మహాత్మహోత్సవం రాజా రామచంద్ర భగవాన్ కీ జై, సీతామాతా కీ జై, లక్ష్మణ భగవాన్ కీ జై, బోలా శంకర భగవాన్ కీ జై, జగదంబా మాతా కీ జై. ధ్రువంతే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం నారాయణ.